రంగురంగుల చీరలతో ఆ చేతులు అద్భుతాన్ని సృష్టిస్తున్నాయి. ఖండాంతరాల్లో తమ ఘనకీర్తిని చాటుతున్నాయి. అంతటి ఉన్నతి చూసిన చేనేత తన పరిజ్ఞానంతో ఎన్నో రికార్డులు సృష్టిస్తున్నాడు. ప్రజల్లో మారిన అభిరుచులతో చేనేత వస్త్రాలకున్న డిమాండ్ను అందిపుచ్చుకోవాలని ఎదురుచూస్తున్నాడు. ఈ నెల 7న జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఇక్కత్ వస్త్రాలపై ప్రత్యేక కథనం.
పోచంపల్లి చారిత్రక ప్రాధాన్యమున్న తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ఓ గ్రామం. ఇప్పటికే జాతీయ స్థాయిలో అరుదైన గుర్తింపు పొందిన ఘనత ఉంది. సిల్క్ సిటీగా కూడా పేరొందింది. చేనేత వస్త్రకళల నిలయంగానూ ప్రసిద్ధి. 1910లో అసఫ్జాహీల కాలంలో పోచంపల్లిలో చీరల పరిశ్రమ ఏర్పడింది. భూదానోద్యమంలో భూదాన్ పోచంపల్లిగా గుర్తింపు పొందింది. పోచంపల్లి చీరకి మగువల మనసులో ప్రత్యేక స్థానం ఉంటుంది. తమదైన ప్రత్యేక శైలితో పోచంపల్లి నేత కార్మికులు వస్త్రాలు నేస్తారు. ఈ తరహా నేత దేశంలో ఎక్కడా కనిపించదు. పోచంపల్లి ఇక్కత్ అని పిలిచే ప్రత్యేక శైలి వస్త్రాలు ఇక్కడ మాత్రమే లభిస్తాయి. ప్రత్యేకమైన శైలి ద్వారా నేసిన సున్నితమైన చీరలు ఇక్కత్ చీరలు. ఈ వైవిధ్యానికి కూడా గుర్తింపు లభించింది. ఫలితంగా 2004లో పోచంపల్లి ఇక్కత్కు భౌగోళిక సూచిక GI patent లభించింది. ఇక్కత్ అనేది మలేసియా, ఇండోనేషియాలో వాడే పదం. దీని అర్థం టై అండ్ డై. ఇక్కత్లో కట్టిన నూలు విభాగాలు నేయడానికి ముందుగా నిర్ణయించిన రంగు నమూనాకు చుడతారు లేదా కడతారు. ఆ తర్వాత రంగులు వేసే ప్రక్రియ చేపడతారు. ఈ రంగు వస్త్రం అంతటా కాకుండా కొంత ప్రాంతంలోకే చొచ్చుకుపోయే వెరైటీగా కనిపిస్తుంది. ఈ టై అండ్ డైతో వస్త్ర ప్రపంచంలో తమకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు ఇక్కడి నేతన్నలు. తేలియా రుమాళ్ళు, గాజులు, పూసలు ఇక్కడి నుంచి అరబ్ దేశాలకు ఎగుమతి చేసిన చరిత్ర ఉంది. పోచంపల్లిలో సుమారు 3000 చేనేత కుటుంబాలు 2000 మొగ్గాలు నేస్తూ 7000 మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా చేనేత వృత్తిపైన ఆధారపడి జీవిస్తున్నారు. ఈ ప్రాంతంలోని చిలివేరు రామలింగం చేనేత వస్త్ర తయారీలో తమదైన శైలిలో కుట్టు లేకుండా ధరించే వస్త్రాలను మొగ్గంపై నేసి రికార్డు సృష్టించారు. అలాగే ఇక్కత్ వస్త్రాల తయారీలో తనకున్న పరిజ్ఞానాన్ని ఎందరో దేశ విదేశీయులకు తర్ఫీదునిచ్చారు. అలాగే ఈ ప్రాంతవాసులకు 3 పద్మశ్రీలు, ముగ్గురికి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డులు దక్కాయి. ఈ సందర్భంగా వినియోగదారులు చంద్రలేఖ మాట్లాడుతూ చేనేత వస్త్రాలపై మక్కువతో పోచంపల్లికి వచ్చినట్టు తెలిపారు. ఇక్కత్ కాటన్, ఇక్కత్ సిల్క్ వంటివి ఉన్నాయన్నారు. తమ ఆంధ్ర ప్రాంతంలో కూడా ఇక్కత్ చీరలు దొరుకుతాయని, కాకపోతే పోచంపల్లిలో తక్కువ ధరకు కొనుగోలు చేసినట్టు తెలిపారు.
ఇక్కడ ఇక్కత్ కాటన్, ఇక్కత్ పట్టు, సిల్క్ కాటన్, కాటన్ సిల్క్స్ ఇక్కడ రకరకాలైనవి ఉన్నాయి. కానీ మేము మా ఆంధ్రాలో కూడా ఇక్కత్ శారీస్ దొరుకుతాయి. కానీ ఈ పోచంపల్లిలో ఇక్కత్ అనేది చాలా తక్కువ రేట్లకు దొరకటం గమనించాను. ఈ రోజు నుంచి నేను ఎప్పుడు పోచంపల్లి శారీస్ కొనుక్కోవాలనుకున్నా కానీ పోచంపల్లి వచ్చి ఈ హోల్సేల్ మార్కెట్లో నేను పర్చేస్ చేస్తాను.
చేనేత జన సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు చింతకింది రమేష్ మాట్లాడుతూ ఈ ప్రాంతం పట్టు పరిశ్రమకు, ఇక్కత్కు నిలయంగా మారిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపులు చేసినప్పటికీ పూర్తి స్థాయిలో ఖర్చు చేయడం లేదని అంటున్నారు. తమ చేనేత కళాకారులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈ ప్రాంతంలో ఏదైతే చేనేతకు ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కతుకున్నటువంటి గుర్తింపు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గుర్తింపు, ఎంతోమంది యువ కళాకారులు ఇటీవల కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఎంపిక చేసిన దాంట్లో కూడా గుర్తింపు పడ్డారు. గతంలో కూడా ఎంతోమంది అవార్డులు కూడా తీసుకోవడం జరిగింది. అంతటి ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి ఈ రంగము రాను రాను కొత్త తరానికి నమ్మకం లేకుండా పోతుంది. కారణం ఏంటంటే ఉన్న పరిశ్రమ మీద ఉన్నటువంటి వారకు ప్రభుత్వపరమైన సహాయము పూర్తి స్థాయిలో అందుతలేదు. వాళ్ళకి ఏదైతే కేటాయింపులు చేస్తారో ఆ కేటాయింపులు పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టకపోవడం వల్ల ఈ రంగం రోజుకింత రోజుకింత ఇబ్బందులకు గురవుతుంది. ఇటీవలే మాకు 2003లో జియో గుర్తింపు అని వచ్చింది, అంటే పేటెంట్ రైట్స్.
చేనేత కార్మికుడు రఘు మాట్లాడుతూ తాను 50 ఏళ్లుగా చేనేత వృత్తిలో ఉన్నట్టు తెలిపారు. తమ తాతలు తండ్రులు కూడా ఇదే వృత్తిని కొనసాగించారని వివరించారు. ప్రభుత్వం నుంచి సబ్సిడీ లాంటివి అందిస్తే తమకు సహాయంగా ఉంటుందని విజ్ఞప్తి చేశారు.
నేను ఒక 50 సంవత్సరాల నుండి ఈ వృత్తిలోనే చేస్తూ, మా తాతలు తండ్రులు అందరం ఈ వృత్తి మీదనే పని చేసినాం. చేసుకుంటేనే పని, లేకుంటే ఏం లేదు. ప్రభుత్వం నుండి మాకు రిబేట్ మీద, నూలు మీద, యారన్ మీద, డిస్కౌంట్ మీద ఇవ్వాలి.
పోచంపల్లి ప్రాంతంలో రాష్ట్రపతి హోదాలో పర్యటించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన వంతు సహకారాన్ని చేనేత కార్మికులకు అందిస్తానని హామీ ఇచ్చారు. చేనేత పరిశ్రమ అభివృద్ధికి తోడ్పడతానని వెల్లడించారు. కాగా ఈ ప్రాంతంలో గతంలో ఏర్పాటు చేసిన హ్యాండ్లూమ్ పార్కు మూతపడడంతో అదే స్థానంలో మరో ఫ్యాషన్ టెక్నాలజీ కళాశాలను ఏర్పాటు చేస్తున్నారు. అది త్వరలో అందుబాటులోకి రానుంది. మొత్తానికి యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి చేనేత పరిశ్రమ ఇక్కత్ వస్త్రాలకు పెట్టింది పేరుగా అవార్డుల పంట పండిస్తుందని స్థానికులు అంటున్నారు. నాడు దేశ స్వాతంత్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించిన చేనేత, భూదానోద్యమంలో పేరుగాంచిన మొట్టమొదటి గ్రామంగా నిలిచిన పోచంపల్లి నేడు దేశంలో చేనేతకు నిలయంగా మారిందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.
దేశీయ